హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు పులుసు చాలా డిఫరెంట్ స్టైల్లో గ్రేవీగా చపాతీలోకి రైస్లోకి పర్ఫెక్ట్గా సరిపోయే కాంబినేషన్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 లవంగ, చిన్న దాల్చిన చెక్క, అలాగే 1 యాలక వేసుకుని ఇవి కూడా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే నేను 3 గుడ్లు ఉడకబెట్టినవి తీసుకున్నానండి. మీ ఇంట్లో ఎంతమంది మనుషులు ఉంటే అన్ని గుడ్లు మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే మిక్సీలో కొంచెం వాటర్ వేసుకుని ఆ నీళ్ళు కూడా వేసేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా వేసుకొని గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదండి, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు కర్రీ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఉడకపెట్టుకున్న గుడ్లు వేయించుకున్నాం కదా, అవి ఇంకా 1 టేబుల్ స్పూన్ నువ్వులు, జీడిపప్పు పొడి కూడా వేసేసుకొని లాస్ట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, నచ్చితే ట్రై చేసి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.